హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే డైనోసార్స్. డైనోసార్స్ అంటే రాకాసి బల్లులు అనమాట. ఇవి చాలా fascinating creatures. Millions of years ago, అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం భూమి మీద మనిషి కన్నా ముందు ఈ జీవులు సంచరించాయి. సో డైనోసార్స్ అంటే ఏంటి, అవి ఎలా జీవించాయి, అవి ఎందుకు ఎక్స్టింక్ట్ అయిపోయాయి, వాటి మీద ఇప్పుడు మన సైంటిస్టులు చేస్తున్న రీసెర్చ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందర సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. అంతేకాకుండా share and like my video. So వీడియోలోకి వెళ్ళిపోదాం. డైనోసార్స్ అనే పదానికి అర్థం ఏంటంటే టెరిబుల్ లిజర్డ్ అని అర్థం, అంటే రాకాసి బల్లి అనమాట. కాకపోతే మనం ఊహించుకున్నట్టు డైనోసార్స్ అన్నీ కూడా పెద్దవే ఉండవు, కొన్ని చిన్న చిన్నవి కూడా ఉంటాయి. కోడి పిల్ల సైజు ఉన్న డైనోసార్స్ కూడా ఉన్నాయి. అలాగే అన్నిటికన్నా పెద్ద డైనోసార్ లేకపోతే అన్నిటికన్నా పెద్ద యానిమల్ ఈ భూమి మీద సంచరించింది అర్జెంటీనోసారస్ అనమాట. ఇది 30 మీటర్స్ హైట్ వరకు పెరుగుతుంది. సో ఇది చాలా పెద్ద డైనోసార్. నెక్స్ట్ టీ రెక్స్, మనం సినిమాల్లో చూసాం, మనకి ఎంతో ఇష్టమైన క్రియేచర్ ఇది, చాలా వైలెంట్ గా ఉంటుంది. టైరనోసారస్ రెక్స్ అనమాట, దీన్ని టీ రెక్స్ అని పిలుస్తారు. ఇది ఒక ఫియర్సమ్ ప్రెడేటర్. కానీ అన్ని ప్రెడేటర్స్ ఉండవు, కొన్ని వెజిటేరియన్ కూడా ఉంటాయి అనమాట. ప్లాంట్ ఈటర్స్ అంటే ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తాం కదా, ట్రైసెరాప్టస్, బ్రాకియోసారస్, ఇవన్నీ కూడా గుంపులు గుంపులుగా సంచరించే భూమి మీద. సో ఇవన్నీ కూడా ప్లాంట్ ఈటర్స్ అనమాట. అంటే ఆపోజిట్ ప్రెడేటర్స్ ఆపోజిట్. డైనోసార్స్ లాంటి జీవులు ఎక్కడైతే వేటాడి తింటాయో ఇవి మాత్రం మొక్కలు తింటూ జీవిస్తాయి అనమాట. మనకు తెలిసిన డైనోసార్సే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ Pterosaurs అంటే ఫ్లయింగ్ రెప్టైల్స్ అనమాట. ఇది గాల్లో ఎగిరే డైనోసార్ ఇది. సో నెక్స్ట్ Mosasaurus, ఇది ఓషన్స్ లో ఉండే డైనోసార్. సో ఓషన్స్ లో ఉంటది, వాటర్ కింద ఉంటది. అంతేకాకుండా ఎగిరే డైనోసార్లు ఉన్నాయి, లేకపోతే నేల మీద తిరిగే డైనోసార్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా భూమి మీద కొన్ని లక్షల సంవత్సరాల క్రితం సంచరించాయి. సో 252 మిలియన్ ఇయర్స్ ఎగో ఇవి పుట్టాయి. చిన్న చిన్నగా ఉండేవి స్టార్టింగ్ లో, తర్వాత అవి సైజ్ పెంచుకుని పెద్ద పెద్దగా తయారయ్యాయి, పెద్ద పెద్ద డైనోసార్లుగా మారాయి. లాస్ట్ 66 మిలియన్స్ ఇయర్స్ ఎగో అది ఎక్స్టింక్ట్ అయిపోయింది. సో ఈ డైనోసార్లు నడయాడిన టైంని ఏమంటారంటే Mesozoic era అంటారు. అంటే టోటల్ 180 మిలియన్ ఇయర్స్ ఇవి బతికాయి మన భూమి మీద మనుషుల కన్నా ముందు. సో 66 మిలియన్ ఇయర్స్ ఎగో ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి భూమిని ఢీకొట్టింది. సో అది ఎంత పెద్దగా ఎఫెక్ట్ చూపించింది అంటే ఫైర్ స్టార్మ్స్, సునామీస్, అంతేకాకుండా సన్లైట్ కూడా రాకుండా బ్లాక్ అయిపోయింది అనమాట క్లౌడ్స్ వల్ల. సో వీటన్నిటి వల్ల కూడా డైనోసార్స్ ఎక్స్టింక్ట్ అయిపోయాయి, మాస్ ఎక్స్టింక్షన్ గురయ్యాయి అనమాట. సైంటిస్టులు ఏం చేస్తారంటే అవన్నీ అంతరించిపోలేదు, కొన్ని రకాల పక్షులు మాత్రం డైనోసార్స్ నుంచి ఎవాల్వ్ అయ్యి వచ్చాయి, వాటి డిసెండెంట్స్ గా ఉన్నాయని నమ్ముతారు. సో ఇప్పుడున్న చిన్న చిన్న కోడి పిల్లలు లేకపోతే కొన్ని రకాల పక్షులు డైనోసార్సే అని మనం నమ్మచ్చు అనమాట. సో మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే చాలా సినిమాలు వచ్చాయి, జురాసిక్ పార్క్ లో చాలా సిరీస్ వచ్చింది, మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అంతేకాకుండా ఫాజిల్స్ కూడా ఉన్నాయి, మ్యూజియంస్ లో పెడతారు వాటిని, మ్యూజియంస్ వెళ్ళి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో డైనోసార్స్ గురించి కాదు అది, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, బ్రీఫ్గా చెప్పాను. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. మీ అభిప్రాయాలు కామెంట్లో చేయండి. ఉంటాను, బాయ్.